M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పంధాలపాక గ్రామంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమంలో ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు సచివాలయం సిబ్బంది, ప్రజా ప్రతినిధులు, నాయకులతో కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే పెన్షన్ ఏప్రిల్ నెల నుంచి 3000 నుంచి 4000 రూపాయలు పెంచుతామని ఎన్నికల హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట తప్పకుండా దాన్ని ఈ రోజు 7000 రూపాయలు, అలాగే 3000 ఉన్న వికలాంగుల పెన్షన్ 6000కు పెంచిన పెన్షన్ లబ్ధిదారులకు అందజేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని, గత ప్రభుత్వంలో ఎన్నో ప్రగల్భాలు పలికినా విడతల వారీగా పెన్షన్లు పెంచి జగన్ మాట తప్పారని, ఎన్డీఏ ప్రభుత్వం పెంచిన మొత్తం 1000 రూపాయలు ఒక్కసారే ఇచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండల జనసేన పార్టీ అధ్యక్షులు ఇందల వీరబాబు, గ్రామ సర్పంచ్ సభవరపు పద్మావతి సూర్యనారాయణ, నాయకులు పడాల సూర్యనారాయణ రెడ్డి, పడాల వెంకటరామిరెడ్డి, ముత్తారెడ్డి నారాయణ చౌదరి, వల్లూరి రామకృష్ణ చౌదరి, భోగాది రమణ, గున్నం శ్రీను, సభ్యుల విజయభాస్కర్ రెడ్డి, అనసూరి నాగేశ్వరరావు, కర్రే శ్రీను, సిరిపురపు వీరబాబు, కర్రే శశిబాబు, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ పెన్షన్ల పండుగ రాష్ట్రంలో మొదలైంది. ఎన్టీఆర్ భరోసా పేరుతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు వృద్ధులకి 4,000 రూపాయలు ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఏప్రిల్ నెల నుంచి ఇస్తా అన్నారో దానికి ఇవాళ 7,000 రూపాయలు వృద్ధులకి అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వికలాంగులకి 6,000 రూపాయలు, గతంలో 3,000 రూపాయలు ఉన్నది 6,000కి పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే ఆ రోజు మాట తప్పను మడమ తిప్పను అంటూ పెద్ద పెద్ద హామీలు ఇచ్చి ఆ రోజు 3,000 రూపాయలకు వృద్ధాప్య పెన్షన్ చేస్తానని హామీ ఇచ్చి 5 సంవత్సరాలు కూడా 3,000కి చేరకుండా 2019 జనవరి నాటికి మాత్రమే దాన్ని 3,000కి చేశాడు. మరి వాళ్ళు ఇచ్చిన హామీ మేరకు మొదటి నెలలో ఏదైతే మీకు 7,000 రూపాయలు అందజేస్తామన్నామో అదేవిధంగా ఇవాళ 7,000 రూపాయలు అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వికలాంగులకు 3,000 నుంచి 6,000 చేయడం జరిగింది. ఇవాళ బిక్కవోలు మండలంలో
786.
10,700 మంది లబ్ధిదారులకి 7.14 కోట్ల రూపాయలు ఈ పెన్షన్ల కింద పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో 65 లక్షల మంది లబ్ధిదారులకి ఇవాళ 4,408 కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మాట తప్పను మడమ తిప్పను అని బేరాలు పలికిన వ్యక్తి ఇవాళ మాట తప్పడానికి మడమ తిప్పడానికి బ్రాండ్ అంబాసిడర్గా మిగిలిపోతే ఇచ్చిన మాట నిలబెట్టుకునే విషయంలో ఒక ఆదర్శంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిలబడ్డారనే సంగతి కూడా ఈ
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.